అక్కడ రోజుకు 16 సూర్యోదయాలు. 9 రోజుల్లో తిరిగి భూమిపైకి రావాల్సిన సునీతా విలియమ్స్ అండ్ విల్మోర్లు 9 నెలల కాలము అంతరిక్షంలో ఎలా గడిపారంటే, దాదాపు 9 నెలల తర్వాత NASA వ్యోమగాములు సునీతా విలియమ్స్, బ్యారీ బూచ్ విల్మోర్లు సురక్షితంగా భూమి మీదికి చేరుకున్నారు. అయితే ఈ 9 నెలల వారి ప్రయాణము అసలు మన ఊహకు కూడా అందదు. ఇంతకు వారు అంతరిక్షంలో ఎలా చిక్కుకున్నారు? వారి జీవిత నేపథ్యం ఇంతకుముందు ఏంటి? వారు ఆ 9 నెలలు చిక్కుకున్న కాలంలో వారి మనసులోని అంతర్మతనమేమిటి? అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS నుంచి బయలుదేరిన క్రూ డ్రాగన్ వ్యోమనౌక బుధవారం తెల్లవారుజామున ఫ్లోరిడా తీరంలో దిగింది. భారత సంతతికి చెందిన sunita williams, మరో వ్యోమగామి బూచ్ విల్మోర్లు ఎట్టకేలకు భూమిపైకి చేరుకున్నారు. దాదాపు 9 నెలల పాటు అంతరిక్షంలోనే ఉండిపోయిన వీరిద్దరు మరో ఇద్దరు ఆస్ట్రోనాట్లతో కలిసి సురక్షితంగా పుడమిని చేరారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS నుంచి బయలుదేరిన క్రూ డ్రాగన్ వ్యోమనౌక బుధవారం తెల్లవారుజామున 3:27 ఫ్లోరిడా తీరానికి చేరువలో సముద్ర జలాల్లో దిగింది. గంటకు 17,000 మైళ్ళ వేగంతో భూమి వైపు ప్రయాణించిన డ్రాగన్ క్యాప్సూల్ క్రమంగా వేగాన్ని తగ్గించుకుంటూ వచ్చింది. గంటకు వేగం 116 మైళ్లకు చేరుకున్నాక పారాషూట్లు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. 4 పారాచూట్ల సహాయంతో వేగాన్ని మరింత తగ్గించుకొని క్యాప్సూల్ సురక్షితంగా సముద్ర జలాల్లో దిగింది. NASA సిబ్బంది అక్కడికి చేరుకొని చిన్న చిన్న బోట్ల సహాయంతో దానిని ఓ నౌకపైకి తీసుకొచ్చి ఒడ్డుకు చేర్చారు. అనంతరం వ్యోమగాములను హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలించారు. అక్కడ వారికి వైద్య పరీక్షలు నిర్వహించారు. భూ గురుత్వాకర్షణ శక్తికి తిరిగి సర్దుబాటు అయ్యేలా నిపుణులు వారికి తోడ్పాటును అందిస్తున్నారు. అయితే ఇదంతా ఒకవైపు, గతేడాది జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత విల్మోర్లు ISSకు వెళ్లారు. ప్రణాళిక ప్రకారం వీరు 8 రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగాములు లేకుండానే అది భూమికి తిరిగొచ్చింది. నాటి నుంచి సునీత విల్మోర్లు ISSలోనే ఉండిపోయారు. 9 నెలల్లో అనేక ప్రయత్నాల అనంతరం స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్లో ISS నుంచి బయలుదేరారు. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం 10:15 అన్డాకింగ్ ప్రక్రియ చేపట్టారు. బుధవారం తెల్లవారుజామున ఇంజన్లకు మండించి క్రూ డ్రాగన్ను భూ వాతావరణంలోకి పునఃప్రవేశపెట్టారు. దీని ల్యాండింగ్ దృశ్యాలను NASA ప్రత్యక్ష ప్రసారం చేసింది.
భారత సంతతికి చెందిన sunita williams అండ్ టీం ఒక్కసారిగా ఫ్లోరిడా తీరంలోకి చేరుకోగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆనందాతి హర్షాతి రేఖలు వ్యక్తం చేశారు. ఎందుకంటే మనము ఒక ఊరి నుండి తిరిగి మళ్ళీ ఇంటికి రావడానికే అరే మన వాళ్ళు ఇంకా రాలేదు, ఆలస్యమైపోయిందని కంగారులో ఉన్న రోజులు ఇవి. అలాంటిది వారు ఏకంగా 9 నెలల పాటు స్పేస్లో అంటే అంతరిక్షంలో ఉండి ఎలాంటి సదుపాయాలున్నాయో, ఎలాంటి సాంకేతిక లోపాలు సహకరించకపోతే ఏమవుతుందో అన్న ఉత్కంఠలో 9 నెలలు గడిపి తిరిగి భూమికి వచ్చారంటే ఇది మనందరికీ భరత జాతిగా కూడా గర్వించదగ్గ విషయం. అయితే sunita williams గారు అంతరిక్ష ప్రయాణం ఎలా ఉందండి అని అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినట్టుగానే ఉందని చమత్కరించారు కూడా. అయితే భూమిపై ఒక్కసారిగా అడుగిడగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా తమ తమ హర్షాతిరేకాలను వ్యక్తం చేశారు. అందులో మన ప్రధాని, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఆసక్తికర ట్వీట్ చేశారు. భూమి నిన్ను చాలా మిస్ అయింది sunita williams అని ఆమెను కొనియాడారు. చూశారు కదా ఆమె ప్రయాణం మనందరికీ ఎంత స్ఫూర్తిదాయకమో, భారత సంతతిగా మనందరం కూడా గర్వించదగ్గ విషయం. నేను మీ ఆదిత్య, మీరు చూస్తున్నారు Aditya's Travel Tales. ఇలాంటి ఆసక్తికర విషయాలతో ఎప్పటికప్పుడు మీకు కొత్త వీడియోలతో వస్తూనే ఉంటుంది Aditya's travel tales signing off for this week. Thank you. జై హింద్. నమస్తే.